Hello friends, welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజైతే అన్నీ కూడా ఫోర్టీన్ డబల్ నైన్, అలానే మనకి త్రిబుల్ నైన్, అలానే twelve double nine, thirteen double nine ఉండే heavy party wear designs. Already మనం ఈ ప్రైస్కి మన ఛానల్లో అంటే ఇంతకుముందు సేల్ పెట్టిన డిజైన్స్ ఇప్పుడు వచ్చేసరికి ఆషాఢం సేల్లో ఆడి ఆషాఢం సేల్ మొదలైపోయింది. అనంతలక్ష్మి రెడీమేడ్స్లో కేవలం ఏడు వందల యాభై రూపాయలతో మీకైతే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. మీరు ప్రైజెస్ తగినట్లుగా మీకు డ్రెస్ అనేది చాలా హెవీగా కనబడుతుంది. అంటే మనకి అబ్బా ఏడు వందల యాభైకి ఇంత హెవీ డిజైన్ వచ్చిందా, చాలా బాగుంది అని మీరైతే హ్యాపీగా ఫీల్ అవుతారండి. అండ్ మంచి సైజెస్ అవైలబిలిటీలో ఉన్నాయి, మంచి కలర్ కాంబినేషన్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. అనంతలక్ష్మి రెడీమేడ్స్ షాప్ నెంబర్ నలభై ఐదు, మనకి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. Party wear party wear party wear design అండి. మనకి medium size, large size, X L size, double X L సైజెస్లో video collection అనేది మేమైతే షేర్ చేస్తున్నాము. అండ్ ఫోన్ నెంబర్ అనేది వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు మీకైతే స్క్రోల్ అవుతూ ఉంటుంది. వీడియోలో మనం ఏ కలెక్షన్ చూసాము, ఎటువంటి కాంబినేషన్స్ షేర్ చేశాననేది అనేది మీకు ఆల్రెడీ నేనైతే స్క్రీన్ షాట్స్ అనేది పెడుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. మీ అందరికీ తెలిసిన షాప్ ఏంటంటే opposite Best Buy shop number forty ఫైవ్లో ఉంటుంది మీకు ఇది. ఇది క్లియరెన్స్ సేల్లో వీడియో భాగంగా నాలుగో వీడియో అండి. చాలా బాగుంటుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయమాకండి. నిన్న పెట్టిన షరారా కూడా మంచి హైప్ వచ్చింది, అన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి పార్టీ వేర్లోనే చాలా మంచి స్టాక్ మీకు ఇది, మిస్ చేసుకోమాకండి. తక్కువ ప్రైస్లో వస్తుంది. ఇదైతే మళ్ళీ మళ్ళీ వచ్చే స్టాక్ కాదండి, రిపీట్ రాదు మీకు ఇది. ఇది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మీకు ఫుల్ ఫ్యాన్సీ వర్క్ అండి. మీకు ఎల్ ఎక్స్ఎల్ రెండు సైజులు వస్తున్నాయి, రెండే రెండు కలర్స్ ఉన్నాయండి. మళ్ళీ చెప్తున్నానండి, నో ఎక్స్చేంజ్ నో రిటర్న్ ఉంటుంది. మీకు ఏ పీస్ అయినా సరే ఒకటికి రెండు సార్లు చూసుకోండి తీసుకోండి. చాలా మంది చాలా కొంటున్నారు, చాలా బాగుంది ఐటమ్ అంటున్నారు. మీ కింద కామెంట్స్ చూసుకోండి కావాలంటే. ఇవ్వండి, టూ టూ డ్రెస్సెస్ ఉన్నాయి మీకు. మంచి పర్పుల్ కలర్ కావాలంటే పర్పుల్ కలర్ అండి, బ్లూ కలర్ కావాలంటే బ్లూ కలర్, ఏ కలర్ అయినా తీసుకోండి. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి, చాలా తక్కువ ప్రైస్లో. ఇది ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మిన పీస్ అండి. ఇప్పుడు వచ్చేసి మనకి కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. టూ డ్రెస్సెస్ ఉన్నాయి మీకు, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ మీద వస్తుందండి. నైరా కట్ చూడండి, నైరా కట్ ఎలా ఉందో మీకు, ఫుల్లీ నైరా కట్ అండి. ఇందులో మీకు ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు త్రీ పీస్ సెట్ వస్తుందండి. ఇదిగోండి ప్యాంట్, టూ సైడ్ ప్యాంట్ వస్తుందండి మీకు. షిఫాన్ చున్నీ, ఎక్సలెంట్ చున్నీ వస్తుంది. మళ్ళీ చెప్తానండి, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. నిన్న షరారాలు ఇవాళ చాలా మంది వాట్సాప్ చాటింగ్ చేస్తున్నారు, ఆ షరారాలు లేవు, అయిపోయినాయండి. ఇవాళ వచ్చేసి వీడియో మీకు pure party wear long three piece sets వచ్చింది మీకు. వీటిలో కావాలంటే కొంచెం ఫాస్ట్గా సెలెక్షన్ చేసుకోండి, వెంట వెంటనే అయిపోతుంది స్టాక్ మీకు. ఇది కేవలం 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 ఏడు వందల యాభై రూపాయలు త్రీ పీస్ సెట్ మీకు పార్టీ వేర్ ఐటమ్ క్లియరెన్స్ సేల్లో భాగంగా కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. ఇందులో ఎం ఉంది, ఎల్ ఉంది, ఎక్సెల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. మంచి నైరా కట్ ప్యూర్ జార్జెట్ అండి, మిస్ చేసుకోమాకండి. శ్రావణ మాసం వస్తుంది, మీకు మంచి మంచిగా సూపర్గా ఉంటాయి ఐటమ్ అంతా. ఫుల్ వర్క్ ఐటమ్ అండి ఇది, చాలా ప్యూర్ ఐటమ్ మీకు జార్జెట్లో మీకు. ఇందులో టూ కలర్స్ వస్తాయి మీకు, టూ కలర్స్ చూపిస్తాను, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే ఇంత హెవీ వర్క్ మీకు ఇది ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఎవరైనా వేసుకోవచ్చు మీరు. చాలా చాలా మంచి ఐటమ్ అండి మీకు. యాజ్ యూజువల్ చున్నీ చూడండి, మీకు చున్నీకి ఇలా లేస్ వర్క్ మొత్తం వస్తుంది మీకు. ఇది ప్యాంట్ ఇదిగోండి చూడండి, ఫుల్ లైనింగ్ తో పాటు వస్తుంది. Georgette cloth, pure georgette cloth వస్తుంది మీకు. ఇదిగోండి ఇందులో వచ్చేసి మనకి మంచి డార్క్ వంగపూత కలర్ అండి, అసలు సూపర్ ఉంది కలర్ చూడండి మీకు. కేవలం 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 ఏడు వందల యాభై రూపాయలండి. ఇంత మంచి కలర్ కాంబినేషన్ మీకు ఏడు వందల యాభై రూపాయలకు వచ్చేస్తుంది మీకు. టాప్, ప్యాంటు, చున్నీ అన్నీ కలిపి చూడండి, విత్ నైరా కట్తో వస్తుంది. ఇది చాలా చాలా రేర్ అండి మీకు ఈ ప్యాటర్న్ మీకు వచ్చేసేది చాలా రేర్ వస్తుంది. ఏడు వందల యాభై రూపాయలకి టాప్ విత్ ప్యాంట్ వస్తుంది మీకు, చున్నీతో వస్తుంది మీకు. ఇది కేవలం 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 ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఈ కలర్ కావాలంటే ఈ కలర్ తీసుకోండి, లేదన్నా నాకు బ్లాక్ కావాలంటే మాత్రం బ్లాక్ అయితే ఎక్సలెంట్ అండి. ఎం సైజ్ ఎల్ సైజ్ వాళ్ళు మిస్ చేసుకోమాకండి, ఎక్సెల్ సైజ్ వాళ్ళు ఎక్సలెంట్ పీస్ ఉంటుంది. ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. చాలా మంచి ఐటమ్ ఇది. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి నైరా కట్లోనే ఎక్సలెంట్ షోరూమ్ ఐటమ్ అండి. ఇది చాలా మంచి ఐటమ్ మీకు, అసలు మిస్ చేసుకోమాకండి. ఎం సైజ్ ఎల్ సైజ్ మాత్రమే ఉన్నాయి మీకు. మంచి కాంబినేషన్ తో ఉంది, ఎల్లో రెడ్ కాంబినేషన్ మీకు. Heavy palazzo pant with lining తో కూడా వస్తుంది ప్యాంట్ మీకు. ప్యాంట్ ఎలా వస్తుంది మీకు, చున్నీ ఇట్లా త్రీ పీస్ సెట్స్ వస్తాయండి మీకు. ఎక్సలెంట్ పీసెస్ మీకు. ఫుల్ నైరా కట్ జార్జెట్ వస్తుంది మీకు. క్రషింగ్ కూడా చూడండి, మనకి ఎలా కావాలంటే అలా క్రష్ అవుతూ ఉంటుందండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటే మీకు క్రషింగ్ ఫుల్ క్రషింగ్ వస్తుంది మీకు. ఎం సైజ్ ఎల్ సైజ్ ఏదైనా తీసుకోండి మీకు కేవలం కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. త్రీ పీస్ సెట్ ఏడు వందల యాభై రూపాయలు మీకు అద్దరిపోయే డిజైన్ మీకు ఇది. సైడ్స్ కావాలంటే మీకు ట్రెడ్ కూడా వస్తుంది. నైరా కట్ చూడండి, ఇంత హెవీ నైరా కట్ వస్తుందండి. ప్యూర్ కఫ్తాన్ స్టైల్ అండి, హైదరాబాద్ దుబాయ్ స్టైల్ అంటారు ఇది మీకు. చాలా బాగుంటుంది, ఫుల్ హెవీ స్టైల్ మీకు ఇది. చూడండి మొత్తం హ్యాండ్ వర్క్ తో వస్తుంది. ఫోర్టీన్ నైన్టీ నైన్ మన ఛానల్లో ఉంది, కావాలంటే చెక్ చేసుకోండి మీరు. ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ అమ్మిన పీస్ ఈ రోజు మీకు వచ్చేసి కేవలం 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 ఏడు వందల యాభై రూపాయలు. ఎమ్ ఎల్ సైజ్ అండి, షిఫాన్ చున్నీ వస్తుంది. దీంట్లోనే ఇంతకన్నా హెవీ వర్క్ కూడా ఇంకోటి వచ్చింది మనకి. ఇదిగో చూడండి మీకు ఇది ఫోర్టీన్ నైన్టీ నైన్ అమ్మిన పీస్ మీకు ఇది టాప్ విత్ ప్యాంట్ అండి. ఇంత హెవీ వర్క్ మీకు టాప్ విత్ ప్యాంట్ వస్తుంది. M size L size X L అండి. ఇది మీకు మూడు సైజుల్లో ఏదైనా తీసుకోవచ్చు మీకు. ఇంత హెవీ డ్రెస్ మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలు. ప్యాంట్ చూడండి మీకు ఎల్ సైజ్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది మీకు. ఇంత హెవీ ప్యాంట్ వస్తుంది, top with pant. Hyderabadi Dubai style అంటారు మీకు ఇది, కఫ్తాన్ అంటారు, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలా పిలుస్తారు మీకు. ఇంత మంచి హెవీ వర్క్ మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలు. వైట్లో కావాలంటే వైట్లో తీసుకోండి, లేదు మీకు ఈ ఐస్ క్రీమ్ కలర్ కావాలి అంటే ఐస్ క్రీమ్ కలర్ మొత్తం హ్యాండ్ మేకింగ్ వర్క్ వస్తుంది మీకు. కేవలం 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 ఏడు వందల యాభై రూపాయలండి. M size, L size. ఒక డబుల్ షేడ్ లోనే సూపర్ పార్టీ వేర్ ఐటమ్ అండి. చాలా చాలా కాస్ట్లీ ఐటమ్ మనకి చెప్తున్నాం కదా. ఇప్పుడు మీకు చూపించేది ప్రతిదీ మన ఛానల్లో ఉంది, కావాలంటే చెక్ చేసుకోవచ్చు. Fourteen ninety nine, triple nine అమ్మిన పీసెస్ మీకు ఇది కేవలం ఏడు వందల యాభై రూపాయలకండి. ఇంత తక్కువ ప్రైస్లో మళ్ళీ రావాలన్నా రావండి. ఇది ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే, ఆషాఢం ఆఫర్ అనేది మీకు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. త్రీ పీస్ అండి, చూడండి, త్రీ పీస్ టాప్ ప్యాంట్ వచ్చింది. ప్యాంట్కి ఫుల్ లైనింగ్ వస్తుంది, టాప్కి లైనింగ్ వస్తుంది అండి. మంచి క్లాత్ అండి, మిస్ చేసుకోమాకు. ఇక్కడ చూడండి, టాప్కి ఫుల్ వర్క్, ఇంత హెవీ వర్క్ వస్తుంది మీకు. Dark colour, light colour chart తో మీకు కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ అదనంగా ఉంటుంది. ఎం సైజ్, ఎల్ సైజ్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి మంచి పర్పుల్ కలర్ అండి, చాలా రేర్ కలర్ ఇది. ఫస్ట్ లో మన దగ్గర వచ్చినప్పుడు మాత్రం బీభత్సంగా అమ్మాము ఈ కలర్ కాంబినేషన్. ఎందుకంటే ఎన్నో పీసెస్ అమ్మాం కాబట్టి నేను చెప్తున్నాను. నైరా కట్ లోనే ఎక్సలెంట్ పీస్ వస్తుంది మీకు ఇది. పైన డార్క్ కలర్ వస్తుందండి, కింద లైట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది మీకు. ఇదిగోండి, దీని చున్నీ ఇలా వస్తుంది మీకు. యాజ్ యూజువల్ ప్యాంట్ వచ్చేసి మీకు విత్ లైనింగ్ తో వస్తుంది. మొత్తం మీకు చూడండి ఎంత మొత్తం వర్క్ వస్తుంది, నెక్ దగ్గర వర్క్ వస్తుంది. ప్యాంట్ కూడా కరెక్ట్ మ్యాచింగ్ ఇస్తారు మీకు. టాప్, ప్యాంటు, చున్నీ మూడు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. ప్రైస్ చాలా తక్కువ ప్రైస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు. ఫుల్ హిట్ డిజైన్ ఇది మీకు. మన ఛానల్లో చాలా చాలా అమ్మాము ఈ పీసెస్ మీకు. ఇది సింగిల్ పీస్ ఉందని కేవలం కేవలం ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే వచ్చేసింది మీకు. ఆఫర్లో ఉన్నప్పుడు రెండు మూడు కొని పెట్టేసుకోండి. రేపు శ్రావణ మాసానికి మంత్ అంతా కూడా మీరు ఫుల్ హ్యాపీగా ఉండొచ్చు. ఇది వచ్చేసి టూ పీస్ పీస్ అండి. టూ పీస్ అంటే దీనికి త్రీ పీస్ చున్నీ రాదండి మీకు. చూడండి, నెక్లెస్ వర్క్ అంటారు మీకు. ఇది ప్యూర్ నైరా కట్ లో విత్ నెక్లెస్ వర్క్ వస్తుంది. ప్యాంట్ అయితే అసలు సూపర్ గా ఉందండి. ప్లాజో ప్యాంట్, హెవీ ప్లాజో వస్తుంది మీకు. మంచి వర్క్ అండి ఇది మీకు. ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళకి చూసుకోండి మీకు. దీంట్లోనే ఇంకొక పీస్ ఉంది, అది కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. ఏ కలర్ నచ్చితే ఆ కలర్ చెప్పండి, మీకు వెంటనే బుక్ చేస్తాను. ఇదిగో చూడండి, సూపర్ గా ఉంటుంది మీకు ఇది. ఎక్సలెంట్ పీస్ ఇది. చూడండి, ఇది ఒక టాప్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది, చున్నీ వస్తుంది. అది కొంచెం సరి చేయడమ్మా. సూపర్ గా ఉంటుంది ప్యాటర్న్ మీకు. టాప్, ప్యాంటు, చున్నీ ఇవన్నీ మీకు కొంచెం టైం లెంత్ ఎక్కువ అయిపోతుంది మీకు, అందుకే కొంచెం ఫాస్ట్ గా చూపిస్తున్నాను. ఇందులో ఇంకొక పీస్ ఉందండి, పింక్ లోనే ఇంకొక పీస్, సూపర్ పీస్ ఇది. ఈ రెండు మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తాయండి. ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఈ రెండు మీకు. ఇది చూడండి ఎంత పెద్ద గేరా వస్తుంది మీకు, ఫుల్లీ గేరా చూసారా మీకు. నైరా కట్ లో ఫుల్లీ గేరా వస్తుంది. టాప్, ప్యాంటు, చున్నీ. ఇదైతే మీకు త్రీ పీస్ సెట్ వస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది. మళ్ళీ చెప్తున్నాను మీకు, ఒకసారి చెక్ చేసుకోండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ ఏడు వందల యాభై రూపాయలు ప్రైస్ వినండి. ఏడు వందల యాభై రూపాయలు మీకు సూపర్గా వస్తుంది మీకు. ఇది కూడా మీకు double X L size, double X L size మీకు ఏడు వందల యాభై రూపాయలకు వస్తుంది మీకు. ఇది వచ్చేసి ఎం సైజ్, ఎల్ సైజ్ అండి. ఇది two piece top with pant మాత్రమే వస్తుంది. నెక్లెస్ వర్క్ అని చెప్పండి, వెంటనే బుక్ అయిపోతుంది మీకు. చాలా తక్కువ స్టాక్ ఉందండి, మిస్ చేసుకోవద్దు.
ఇది వచ్చేసి వైట్ అండ్ సిల్వర్ అండి. ఇది కూడా టూ పీస్ సెట్ వస్తుంది. టాప్ విత్ ప్యాంట్ మాత్రమే వస్తుందండి. ఏడు వందల యాభై రూపాయలు. ఇంత మంచి కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది కాంబినేషన్ మీకు. ఇవ్వండి, ప్యాంట్ కూడా చూపిస్తాను చూడండి. సూపర్ ఉంటుంది. ప్లాజో ప్యాంట్ వచ్చేసి మీకు మంచి హెవీ ప్యాంట్తో వస్తుంది. ఇదిగో చూడండి, మొత్తం నైరా కట్ వస్తుంది. దీంట్లోనే ఇంకొక పీస్ ఉందండి, మంచి పీస్ అసలు. ఇది కూడా ఎక్కువ టైం లేదు మనకి, ఎక్కువ మీకు విసిగించట్లేదు. ఇదిగో చూడండి, మీకు ఇది ఈ రెండు మీకు ఎక్సెల్ సైజ్. ఇట్లా కట్ వర్క్ వస్తుందండి మొత్తం. ఇట్లా మధ్యలో కట్ వస్తుంది మీకు, చూసుకోండి. సూపర్గా ఉంటుంది కట్ వర్క్ వచ్చేసి మీకు. టాప్ ఒకసారి చూడండి, మళ్ళీ టాప్ చూపిస్తున్నాను. ఇట్లా మధ్యలో కట్ వర్క్ వస్తుందండి. దీనికి వచ్చేసి మీకు పట్టు ప్యాంట్ వస్తుందండి. ఇట్లా ప్యాంట్ మధ్యలో ప్యాంట్ వస్తుంది, షిఫాన్ చున్నీ వస్తుందండి. ఎక్సెల్ సైజ్ అండి మీకు, మంచి ఎక్సెల్ సైజ్ ఇది. కేవలం కేవలం ఏడు వందల యాభై రూపాయలండి. సూపర్గా ఉంటుంది. ఏడు వందల యాభై రూపాయలు మీరు మిస్ చేసుకోవద్దు. మంచి ఐటమ్ ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. కొరియర్ చార్జ్ అదనంగా ఉంటాయి. ఇవి మీకు క్లియరెన్స్ లో భాగంగా వచ్చాయండి. No exchange, no return.